వాహ్ తాజ్ తాజ్మహల్ దగ్గర ఒక తబలా విద్వాంసుడు వాయిస్తూ ఉంటాడు. అక్కడ తాజ్మహల్ టీ పొడికి సంబంధించినటువంటి ఒక యాడ్ వస్తుంది. నైంటీ కిడ్స్కి అందరికీ కూడా ఇది బాగా గుర్తుండే ఉంటుంది. ప్రఖ్యాత తబలా విద్వాంసుడు ఉస్తాద్ జాకీర్ హుస్సేన్ కన్నుమూశారు. గత కొన్ని రోజులుగా గుండె సంబంధిత సమస్యలతో బాధపడుతున్న జాకీర్ హుస్సేన్ గారు శాన్ ఫ్రాన్సిస్కోలోని ఆసుపత్రిలో ఆదివారం తుది శ్వాస విడిచారు. అనారోగ్యం కారణాలతో అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కో ఆసుపత్రిలో జాకీర్ హుస్సేన్ను చేర్పించారు. పరిస్థితి విషమించడంతో ఐసీయూలో ఉంచి చికిత్స అందించారు. అయితే వైద్యుల ప్రయత్నాలు ఫలించలేదు. ఆదివారం జాకీర్ హుస్సేన్ గారు కన్నుమూశారు. ఆసుపత్రిలో చేర్చిన విషయాన్ని ఆయన సన్నిహితుడు ఫ్లూటిస్ట్ రాకేష్ చౌరాసియా కూడా ధృవీకరించారు. జాకీర్ హుస్సేన్కు రక్తపోటు ఉన్నట్లు తెలిసింది. శాన్ ఫ్రాన్సిస్కోలోని ఆసుపత్రిలో ఆయన వారం రోజుల నుంచి చికిత్స పొందుతున్నట్లు తెలిసింది. జాకీర్ హుస్సేన్ పూర్తి పేరు జాకీర్ హుస్సేన్ అల్లారకా ఖురేషి. పంతొమ్మిది వందల యాభై ఒకటి మార్చి తొమ్మిదిన ముంబైలో జన్మించారు. ప్రముఖ తబలా విద్వాంసుడు ఉస్తాద్ అల్లా రఖా ఖాన్ తనయుడే జాకీర్ హుస్సేన్. తన నైపుణ్యంతో భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న సంగీత ప్రియులందరికీ జాకీర్ హుస్సేన్ సుపరిచితులయ్యారు. ఏడేళ్ల ప్రాయంలోనే జాకీర్ హుస్సేన్ తబలాతో తన ప్రయాణం ప్రారంభించారు. పన్నెండేళ్ళు వచ్చేసరికి దేశమంతటా ప్రదర్శనలు ఇచ్చే స్థాయికి చేరుకున్నారు. తన ఇన్నేళ్ల కెరీర్లో భారతీయ శాస్త్రీయ సంగీతానికి ఎనలేని సేవ చేశారు. జాకీర్ హుస్సేన్ తన అసాధారణ తబలా నైపుణ్యంతో పలు భారతీయ, అంతర్జాతీయ సినిమాలకు పనిచేశారు. సుమారు నలభై ఏళ్ల కిందట జాకీర్ హుస్సేన్ కుటుంబంతో సహా శాన్ ఫ్రాన్సిస్కోలో స్థిరపడ్డారు. అక్కడి నుంచే సంగీత ప్రపంచానికి సేవలందిస్తూ వచ్చారు. ఇన్నేళ్ల తన సంగీత ప్రయాణంలో జాకీర్ హుస్సేన్ అనేక అవార్డులు, పురస్కారాలు అందుకున్నారు. జాతీయ స్థాయి అవార్డులతో పాటుగా అంతర్జాతీయ పురస్కారాలు ఎన్నో హుస్సేన్ గారిని వరించాయి. భారత ప్రభుత్వం కూడా అనేక పౌర పురస్కారాలతో ఆయన్ని గౌరవించింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పద్మశ్రీ అవార్డుతో జాకీర్ హుస్సేన్ గారిని గౌరవించిన కేంద్ర ప్రభుత్వం రెండు వేల రెండులో పద్మభూషణ్ అవార్డుతో సత్కరించింది. రెండు వేల ఇరవై మూడులో జాకీర్ హుస్సేన్కి పద్మభూషణ్ అవార్డు లభించింది. పంతొమ్మిది వందల తొంభైలో జాకీర్ హుస్సేన్కు సంగీత నాటక అకాడమీ అవార్డు కూడా వరించింది. సంగీత ప్రపంచంలో అత్యున్నతమైన పురస్కారంగా సంగీత్ నాటక అకాడమీ అవార్డును పేర్కొంటారు. ఈ అవార్డును పంతొమ్మిది వందల తొంభైలో జాకీర్ హుస్సేన్ గారికి ప్రదానం చేశారు.